చూసారు కదండి టమాటా పచ్చడి. ఈ పచ్చడి నేను ఎలా చేశాను అనేది చూపిస్తాను, చూసేయండి. టమాటా పచ్చడి మా ఇంట్లో ఇవాళ లంచ్ ఏంటంటే టమాటా పచ్చడితో పాటు వేడి వేడి వట్టిపప్పు, చాలా టేస్ట్గా ఉంటుందండి పప్పు, వేడి వేడి అన్నం. ఇదండి ఇవాళ మా లంచ్ అయితే మాత్రం వేడి వేడి టమాటా పచ్చడి, వట్టిపప్పు. ఇదండి ఇవాళ మా స్పెషల్ అయితే మాత్రం. ఇదైతే ఫుల్ వీడియో పెడుతున్నాను, చూసేయండి. టమాటా పచ్చడి ఎలా చేశాను అనేది. పప్పు అంటే ఒకటి, ఈ టమాటా పచ్చడిలోకి నేను చేసే వట్టిపప్పు టమాటా పచ్చడి. టమాటా పచ్చడి ఎలా చేశాను అనేది ఫుల్ వీడియో పెడతాను, చూడండి. హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మమ్మల్ని ఇంతగా సపోర్ట్ చేసి మా వీడియోలు చూస్తున్నందుకు చాలా చాలా ధన్యవాదాలండి. కొత్తగా మా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇవాళ అయితే నేను టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఈ టమాటా పచ్చడి అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ముందుగా కొంచెం దోరగా పండిన టమాటాలు అయితే మాత్రం 3 టమాటాలు తీసుకున్నాను నేను. ముగ్గురం కాబట్టి 3 టమాటాలు తీసుకున్నాను. 3 టమాటాలు 10 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. చూసారు కదా, 3 టమాటాలు 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ఈ పచ్చడి నేను ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా టమాటాలు పచ్చిమిరపకాయలు కడుక్కొని తొడాలు తీసుకోవాలండి. మిరపకాయలు ఎలా తొడిని తీసేసుకోవాలా, టమోటా కానీ తొడిని తీసేసుకోవాలండి. టమాటాలు పచ్చిమిరపకాయలు కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఈ మధ్యలో ఈ తొడిమి ఎలా తీస్తానో చూపిస్తాను. తీసేసిన తర్వాత టమోటాలు దోరగా పండిన టమోటాలు అయితే తీసుకున్నాను. ఇలా ఈ మధ్యలో తొడిమైతే ఎప్పుడైనా సరే ఏ కూరకైనా పచ్చడికైనా ఈ మధ్యలో తొడిమి ఇలా తీసేసుకోవాలా. ఈ టమోటాలు అయితే ఎప్పుడైనా సరే కూర చేసుకున్నా పచ్చడి చేసుకున్నా ఇలా మధ్యలో తొడేలు అయితే తీసేసుకోవాలా. శుభ్రంగా కడుక్కున్నాం, తొడేలు తీసేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ టమాటాలు ముక్కలు కట్ చేసుకొని బాండీలో వేసుకొని కొంచెం నూనె వేసుకొని వాడ్చుకుందాం. ఇలా అయితే కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం బాండీలో వేసుకుందాం. బాండీలో వేసాక కొంచెం నూనె అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మంట పెట్టేసాం కదా, సిమ్లో పెట్టి బాగా వాడ్చుకోవాలి. బాగా పచ్చిమిరపకాయలు టమాటాలు వాడేదాకా వాడ్చుకొని మూత పెట్టేస్తే వాటి పాటికి అవే వాడతాయి. మనం తర్వాత పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాం. ఇప్పుడైతే మూత పెట్టేసేద్దాం బాగా మగ్గడానికి. సిమ్లో పెట్టాలా, పెద్ద మంట అస్సలు పెట్టొద్దండి, సిమ్లో పెట్టే మగ్గించుకోండి. చూసారు కదండి టమాటా పచ్చడి. ఇవాళ మా ఇంట్లో వట్టిపప్పు చేద్దామని చెప్పేసి ముందుగా ఒక టీ గ్లాస్ కందిపప్పు అయితే తీసుకొని కడిగి ఆ నీళ్ళని వంపేసి మంచి నీళ్ళు అయితే పోసి అరగంట అయితే నానబెట్టాను. ఇప్పుడు అరగంట నానబెట్టుకుంటేనే పప్పు అనేది బాగుంటుంది. అరగంట మంచి నీళ్ళు పోసి గ్లాస్ కందిపప్పు రెండు అదే మనం ఏ గ్లాస్తో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 టీ గ్లాసులు నీళ్ళు అయితే తీసుకున్నాను కదా. నానిన తర్వాత ఇలా మూత పెట్టేసి మంట పెట్టి పైన విజిల్ పెట్టేసేద్దాం. వట్టిపప్పు అంటే ఏముందండి, ఒక 4 విజిల్స్ వస్తే సరిపోద్ది. ఇది ఇవాళ వంట అయితే ఇదండి. పచ్చడి అయితే అవి టమాటాలు అవి మగ్గిన తర్వాత చూసారు కదా నా వంట ఇదండి. ఇవాళ వంట అయితే మాత్రం టమాటాలు అయితే చూసారు కదండి, టమాటాలు పచ్చిమిరపకాయలు ఇలా బాగా ఉడికించుకోవాలి.
అంటే టమాటాలు పచ్చిమిరపకాయలు ఎప్పుడైనా సరే ఆవిరి పడుతుంది. ఇలా బాగా మగ్గించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. బాగా పండిన టమాటాల కన్నా దోరగా పచ్చిగా ఉన్న టమాటాలే పచ్చడి బాగుంటుందండి. ఈ మిరపకాయలు చూస్తున్నారు ఎలా ఉన్నాయో, ఇవి పొట్లకాయలు ఉన్నట్టున్నాయి, బాగా ఘాటుగా ఉన్నాయి. ఎందుకంటే నాకు ఎలా తెలుసు అంటే ఉదయం పూరీ కూరలో వేసాను కదా, 2 కాయలు వేస్తేనే బాగా ఘాటుగా ఉన్నాయి. ఇవైతే ఇంకొంచెం సేపు మగ్గించుకుందామండి, ఇంకో కొంచెం వాడుకోవాలా. ఇప్పుడైతే మళ్ళీ మూత పెట్టేసేద్దాం. పప్పు కూడా ఇప్పుడు ఒక 3 విజిల్స్ వచ్చినాయి కదా, ఇంకో 2 విజిల్స్ సిమ్లో పెట్టి, ఒక విజిల్ రాగానే పొట్టిపప్పు కాబట్టి మిగతా విజిల్ కన్నటికి సిమ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే ఒట్టిపప్పు కాబట్టి నిదానంగా ఉడికితేనే బాగుంటుంది. ఇదే టమాటా ముక్కలు బాగా మగ్గించుకుందాము. కాసేపు ఆగిన తర్వాత పచ్చడి అయితే రెడీ చేసేసి కూడా చూపిస్తాను. పప్పు అయితే ఉడికిపోయింది, ఇంకా ఆపేసాను. ఇంకా ఈ పప్పు దించేసి ఇంకా బియ్యం కడిగి పొయ్యి మీద పెట్టేస్తాను. ఎందుకంటే 12 అయింది కదా, మా వారు వచ్చే టైం అయింది, ఇంకా వంట చేయలేదు ఏంది అంటాడు. ఇవాళ ఈ మధ్య ఎందుకంటే వంట లేట్ అవుతుంది. మా అమ్మాయి స్కూల్కి వెళ్ళేటప్పుడు అంటే ఉదయాన్నే అన్నము కూర టిఫిన్ అన్నీ రెడీ చేసి పంపించేదాన్ని. ఇప్పుడు ఏమైంది, ఇంట్లోనే ఉండటం వల్ల చేసుకోవచ్చు అని చెప్పేసి అందుకు చేయట్లేదు. చూసారా, ఇంకొంచెం సేపు ఉడకాలండి టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే. ఇప్పుడైతే మనం చింతపండు వేసుకుందాం. చూసారా, కొంచెం చింతపండు రవ్వంతా. ఇప్పుడు ఎందుకు వేస్తున్నానంటే చింతపండు మనం రోట్లో దంచేదైతే మెత్తగా దంచవచ్చు, నేను మిక్సీ పట్టేది కదా, అందుకని చెప్పేసి ఈ చింతపండు కూడా దీంట్లో ఈ గుజ్జులో ఉడికిపోతే మిక్సీ పట్టినప్పుడు దాంట్లో కలిసిపోద్ది. అందుకని చెప్పేసి నేను ఇప్పుడు ఇలా చింతపండు వేసేసాను టమాటాలు మగ్గించుకునేటప్పుడే. ఇప్పుడు మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టేసేద్దాం సిమ్లో పెట్టేసి. చూసారు కదండి, టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడైతే పొయ్యి ఆపేసుకుందాం. ఇలా మగ్గించుకోవాలి బాగా, మగ్గించుకోవడం అంటారు, వాడుచుకోవడం అంటారు. ఇప్పుడైతే పొయ్యి ఆపేసి మనం వీటిని ఒక బౌల్లోకి తీసుకొని బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు వీటిని పచ్చిమిరపకాయలు ఒక ప్లేట్లోకి, టమాటా గుజ్జు ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాము, త్వరగా చల్లారుతాయి. చూసారు కదండి, ఇలా ప్లేట్లో తీసి పెట్టుకున్న తర్వాత ఈ వేడి చల్లారాలండి. మిక్సీ పట్టాలంటే వేడి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. అప్పుడు నేనేం వేస్తానో ఎలా చేస్తానో చూపిస్తాను. ఇప్పుడైతే మనం మిక్సీలో ముందుగా మిరపకాయలు వేసుకుందాము. తర్వాత కొంచెం చింతపండు, దాంట్లో మగ్గించిన చింతపండు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టేసేసి లైట్గా ఒక తిప్పు తిప్పుకుందాం. తిప్పు తిప్పేసి తీసేద్దాం. చూసారు కదా, ఒక తిప్పుకే మెదిగిపోయింది కదా. ఇలా కచ్చా పచ్చగుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనమైతే మనం మగ్గించుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం. ఈ టమాటా ముక్కలు వేసిన తర్వాత కానీ ఎక్కువ తిప్పకూడదండి, ఊరక 2 తిప్పులలో తిప్పేసి ఆపేసుకోవాలి. చూసారండి, మనం రోట్లో దంచుకున్నట్టే ఉంటుంది ఇలా కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకుంటే. ఇప్పుడు మనమైతే తెల్లగడ్డలు వేసుకుందాం. ఒక 3 తెల్లబాయ రబ్బలు అయితే వేసాను. ఇప్పుడు మళ్ళీ ఒక్క తిప్పు తిప్పుదాం మిక్సీ. అది మెత్తగా ఆడించకూడదు, లైట్ ఒక్క తిప్పు తిప్పేసుకుంటే సరిపోద్ది. మిక్సీ పెట్టేసి కొంచెం ఉప్పు అయితే తగ్గిందండి. మనం వేసిన ఉప్పు అయితే ముందు వేసిన ఉప్పు సరిపోలేదు, అందుకని మళ్ళీ కొంచెం అయితే వేస్తున్నాను. కారం అయితే సరిపోయింది. ఈ స్టీల్ గిన్నెతో వచ్చే తిప్పలు ఇదేనండి. అన్నము స్టీల్ గిన్నెల్లో వండి స్టీల్ గిన్నెలో అంటారా, కొంచెం ఒక్క సెకండ్ ఎక్కువ ఉన్నా కానీ అడుగంటిపోద్ది. అందుకని స్టీల్ గిన్నెలో మంచిదే కానీ అడుగంటుతుంది. ఏం చేయాలి? చూసారు కదండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని బౌల్లో అయితే తీసుకుందాం. నేను వేసిన టమాటాలు, వేసిన పచ్చిమిరపకాయలు, అంటే పచ్చిమిరపకాయలు ఘాటుగా ఉన్నాయి కాబట్టి కొంచెం తక్కువ వేసాను, తక్కువ తగ్గట్టు సరిపోయినాయి. సూపర్గా ఉందండి పచ్చడి అయితే మాత్రం. ఇదైతే బౌల్లోకి తోడేసుకున్నాం. ఇప్పుడు చూసారు కదండి, టమాటా పచ్చడి నేను చేసిన విధానం అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లోకి వట్టిపప్పు అయితే చాలా, అంటే మేము తినే విధానం చెప్తున్నామండి. మేమైతే వట్టిపప్పు కూడా రెడీ అయిపోయింది. వట్టిపప్పు రెడీ అయింది. ఇదండి వాటి మా వంట.